కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఓట్ల దొంగతనానికి పాల్పడి ప్రజాస్వామ్యానికి తీవ్ర విఘాతం కల్పించిందని రాష్ట్ర పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షులు జేడీ శీలం ఆక్షేపించారు. ఈ సందర్భంగా స్థానిక పేపర్ మిల్ ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఈరోజు జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షులు జేడీ శీలం, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు TK Vishweshwar Reddy, AICC joint secretary doctor Palak వర్మలు మాట్లాడుతూ బీహార్లో 60 లక్షల ఓట్లు తొలగించారని ఆరోపించారు. కర్ణాటకలో 6,000 ఓట్లు తొలగించారని, నకిలీ ఓట్లు భారీగా నమోదయ్యాయని మండిపడ్డారు. అనంతరం పేపర్ మిల్ వద్ద టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సంతకాల సేకరణ కార్యక్రమాన్ని జేడీ శీలం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, కాంగ్రెస్ నాయకులు K Shivaji, Arigela Arunakumari, Martin Luther, Amarjaha Begum, Balepalli Muralidhar, Boda Venkat, Motha Sharada, Baig, doctor Wadiyar తదితరులు పాల్గొన్నారు.
సైన్ చేయి బాక్స్లో సైన్. తమ్ముడు.
మాజీ కలెక్టర్ గారు, దేశ కేంద్ర మాజీ మంత్రి గారు.
ప్రజాస్వామ్యాన్ని జై కాంగ్రెస్, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని. ఓట్లు దొంగ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు ఒక స్లోగన్ ఇచ్చారు, ఓట్ చోర్ గద్దీ చోర్. అంటే దొంగతనంగా మీరు ఓట్లు వేయించుకొని అధికారంలోకి ఉన్నారు, మీరు అధికారంలో ఉండేటువంటి అర్హత లేదు అని కొన్ని ఉదాహరణలతో వారు ఎలక్షన్ కమిషన్ కొన్ని ప్రశ్నలు వేశారు. ప్రభుత్వానికి ఏమో ఆ మాట చెప్పారు. ఎందుకు చెప్పారు? ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది రాజ్యాంగమైన పరమైనటువంటి వ్యవస్థ. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఈ 70 సంవత్సరాల్లో ఉండడం వల్లనే భారతదేశంలో 140 కోట్ల మంది అన్నదమ్ములాగా జీవిస్తున్నారు.
ఫ్యాన్ సౌండ్ వచ్చేస్తున్నాయి. ఫ్యాన్
శాంతి, సమాధానం, మరి ఒక సోదర భావం ఉన్నది.
ఫ్యాన్ సౌండ్ వచ్చింది.
మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి దేశాలు చూసినట్లయితే శ్రీలంక కానీ, భూటాన్, నేపాల్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ సరిగా లేనందువలన అనేకమైనటువంటి అరాచకాలు మనం చూసాం.
ఫ్యాన్ సౌండ్ కాదు, ఫ్యాన్.
కానీ భారతదేశంలో మరి మన జాతి పిత మహాత్మా గాంధీ గారు, మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అదేవిధంగా బాబు రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ అంబేద్కర్, మరి ఇత్యాది ప్రముఖులందరూ కలిసి ఒక మంచి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని రాజ్యాంగపరంగా కొన్ని సంస్థల్ని ఏర్పాటు చేసి ప్రజాప్రభుత్వంలో అక్కడక్కడ ఇబ్బందులు లోపాలుంటే ఈ నాలుగు వ్యవస్థలు మరి executive, legislature, judiciary and fourth pillar press, ఈ నాలుగు పాదాలు మీద ఆ ప్రజాస్వామ్యం అనేటువంటి వ్యవస్థ సక్రమంగా నడవాలి అని రాజ్యాంగపరమైనటువంటి కొన్ని స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు election commission, union public service commission, CBI ఇట్లాంటివి ఏర్పాటు చేసి మరి ఎవరైనా ఎక్కడైనా చిన్న పొరపాటు చేస్తే వాటిని సవరించేదానికి కోర్టులు ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ గత 11 సంవత్సరాల్లో ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని నీరుగార్చేటువంటి ప్రక్రియ ఈ ప్రభుత్వం చేసింది. ఉదాహరణకు మెయిన్ థింగ్ ఏమిటంటే ఓటు హక్కు సరిగా వినియోగించుకోవడం, పారదర్శకంగా ఎన్నికలు జరగడం, ప్రజలు ఎవరికి ఓటు వేస్తే వారు పరిపాలన చేయడం అనేటువంటిదే ముఖ్యం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక కమిషనర్ ఉండేవాడు టిఎన్ శేషన్ గారు. టిఎన్ శేషన్ గారు ఉన్న సమయంలో election commission government of India అని వీరు రాయడం మొదలు పెడితే ఆయన ఒప్పుకోలేదు. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పార్ట్ కాదు, నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఆయన ఎసెప్ట్ చేసుకొని అదే పారదర్శకతతో అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకొని ఎలక్షన్ కమిషన్ అంటే ఏమిటో ప్రజలకు చూపించారు. ఈ మధ్య కాలంలో ఎలక్షన్ కమిషన్ వ్యవస్థలో ఉన్నటువంటి ఆ కమిషనర్లు ముగ్గురు, అదేవిధంగా వారిని అపాయింట్ చేసేదానికి ఒక కమిటీ ఉండేది. ఒకటి ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, మూడో వారు ఎవరంటే supreme.
Every Indian knows that Constitution of India was given to them by whom? I repeat, it was given during Congress government when Pandit Jawaharlal Nehru ji was the Prime Minister and B.R. Ambedkar ji, he gave the Constitution of India to Indians post-independence.
Stand.
In last few years, all of us have been observing how 2-3 big politicians and 2-3 big business houses are taking away the real rights of the Indians.
Okay.
They are taking away the ports, they are taking away the airports, they are taking away the big businesses, they are taking away the lands, they are taking away the farming rights from the farmers. And that too for whom? Only for 2-3 big business houses. And who are these people who are doing this? Recently, you all would have heard about what happened in Bihar. A land in Pirpainti village of Bhagalpur, 1050 acres of land was given to Adani for 1 rupee per year on lease for 33 years. That means 33 rupees for 33 years for 1050 acres of land, which was said that it is not a fruitful land. But when a media person went there, it was full of mango trees, tree fruit trees, and the farmers there were kept under house arrest, eye arrest by the police when the Prime Minister visited there. Why? Because they don't want the world to know that by vote chori what these people are doing. So I am asking you, in 1 rupee, do you get even a glass of juice? I doubt. But a big business house is getting 1050 acres of land per year in 1 rupee. It is basically snatching away the rights of the nation, of the people of this nation, and giving it in few hands. This is the outcome of vote chori. Now you might be thinking, this is happening in Bihar. It will not affect us in Andhra. But let me remind you, our PCC President Sharmila ji has also gone on agitation simultaneously in Vishakhapatnam for the Vishakhapatnam steel plant issue, which is towards privatization. It was given by Rajshekhar Reddy ji to the people of Andhra, for the people of Andhra, for the progress of the nation, for building the hands, strong hands of the people of Andhra. But now you all know, they are targeting, this government is targeting to give it to whom? I did not mention that. So this vote chori, if it is not taken seriously, It will affect the rights of the people in Andhra also. And why this is happening, how this is happening, I'll explain certain details. If you know, on 7th August, Rahul ji had exposed about the details of what happened in Mahadevpura. It is one of the assemblies in Bangalore Central of Karnataka. So, when we questioned during Maharashtra elections, before that also we questioned, writing to the Election Commission, that certain splurge of voter list is increasing per assembly. Almost 30,000, 40,000 people are being added in the assembly over a period of 6 months between the Vidhan Sabha and the Lok Sabha elections, which is practically not possible because in last 5 years that did not happen in Maharashtra.